నా సామిరంగా హిట్ పడ్డాక కూడా senior star hero Tollywood king nagarjuna ఎందుకో ఇంకా కథల వేటే కొనసాగిస్తూనే ఉన్నారు. ఇంతకీ అక్కినేని సీరియస్కి ఇంత కష్టం దేనికి? ప్రేక్షకులు తన నుంచి ఎలాంటి సినిమాలు ఆశిస్తారో నా సామిరంగా హిట్ తర్వాత నాగార్జునకి ఒక క్లారిటీ వచ్చింది. ఇక మీదట అలాంటి సినిమాలతోనే సంక్రాంతి సీజన్కు వస్తామని ప్రకటించారు. అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు, కానీ నాగార్జున నెక్స్ట్ సినిమా గురించి ఎలాంటి అప్డేట్ రాలేదు. ధనుష్ లీడ్ రోల్లో శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేస్తున్న సినిమాలో నాగార్జున కూడా భాగమవుతున్నారు. కానీ అది మల్టీ స్టారర్ సినిమానే అవుతుంది తప్ప నాగార్జున సోలో సినిమా కాదు. నాగార్జున సోలో సినిమా కోసం అక్కినేని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆ మధ్య 1-2 యాక్షన్ సినిమాలు చేసి బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టిన ఫ్యామిలీ ఎంటర్టైనర్స్తో సూపర్ హిట్ కొడుతున్నారు నాగార్జున. ప్రస్తుతం తన దగ్గరకు వచ్చిన కథలన్నిటినీ జల్లెడ పట్టి సెలెక్టెడ్ స్క్రిప్ట్ని కూడా ఇంకాస్త మెరుగుపరిచి అప్పుడు సినిమా చేయాలని భావిస్తున్నారట నాగార్జున. ఇక నాగార్జున మైల్ స్టోన్ మూవీ 100వ సినిమా ఎవరి డైరెక్షన్లో వస్తుంది అన్నది తెలియాల్సి ఉంది. ఆ మధ్య గాడ్ ఫాదర్ డైరెక్టర్ మోహన్ రాజాతో నాగార్జున సినిమా ఉంటుందని వార్తలు వచ్చాయి. నాగార్జున అఖిళ్లతో కలిసి ఒక క్రేజీ మల్టీ స్టారర్ చేస్తున్నారని అన్నారు. కానీ ఏమైందో ఏమో కానీ ఆ ప్రాజెక్ట్ గురించి తరువాత ఎలాంటి అప్డేట్ రాలేదు. నాగార్జున మోహన్ రాజాతో రిస్క్ ఎందుకని ఆ సినిమా కాదనుకున్నారని టాక్. నా సామిరంగా ఇచ్చిన హిట్ కిక్తో నాగార్జున ఇక మీదట కథల విషయంలో చాలా జాగ్రత్త పడుతున్నారని తెలుస్తోంది. ఆడియన్స్కు ఒక మంచి సినిమా అందిస్తే ఎప్పుడు వారు దాన్ని హిట్ చేస్తారని నా సామిరంగతో మరోసారి తెలుసుకున్న నాగార్జున ఇక మీదట అలాంటి సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యారని తెలుస్తోంది. నాగార్జున దగ్గరకు పదుల కొద్దీ స్క్రిప్ట్స్ రాగా వాటిలో ఒక 3 ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. వాటిలో ఏదో ఒకటి ఫైనల్ చేసి త్వరలో అనౌన్స్ చేస్తారని అంటున్నారు. నా సామిరంగతో హిట్ ఇచ్చిన డైరెక్టర్ విజయ్ బిన్నీకి కూడా మరో ఛాన్స్ ఇస్తారని టాక్.